ఈరోజు టాపిక్ అనారోగ్య సమస్యలు. సమస్య: నాకు ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు. చదువుకోవాలన్న తాపత్రయం ఎంతో ఉన్నా తరచుగా వచ్చే అనారోగ్యం వలన చదవలేకపోతున్నాను. నాకు రోగనిరోధక శక్తి చాలా తక్కువ, చాలా సున్నితమైన బాడీ. ఏమాత్రం శ్రమించినా ఇట్టే అలసిపోతాను. అది చదువు మీద ప్రభావం చూపిస్తుంది. ఎంతో శ్రద్ధగా స్కూల్కి వెళ్తాను, కానీ అంతే శ్రద్ధగా ఏదో ఒక ఆరోగ్య సమస్య వచ్చేస్తుంది. నాకు కళ్ళచూపు మందగించి చదవడానికి ఇబ్బంది అవుతుంది. నాకు తలనొప్పిగా ఉంటుంది. నాకు నెలసరి సమయంలో ఖచ్చితంగా 5 రోజులు బయటకు రాలేనంతగా బడలిక, చిరాకు వస్తాయి. ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్యం, వాళ్లకు నేనే చెయ్యాలి. ఎలా చదువుకు సమయం కేటాయించాలి? వివరణ: పిల్లలు, మీరందరూ వినే ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటే మనిషి ఆరోగ్యంగా ఉంటే ఎన్నో విషయాలు సాధించవచ్చు అని. కానీ ఆ ఆరోగ్యం మనకు, మన చదువుకు సమస్య అయినప్పుడు ఏమి చేసేది? నిజంగా ఇది చాలా క్లిష్టమైనదే కాక అతి సున్నితమైన సమస్యగా చెప్పొచ్చు. అట్లా అని అనారోగ్యాన్ని కారణంగా చూపి నేను చదవలేదు అని ఎవరైనా అంటే మాత్రం నేను ఒప్పుకోలేను. కారణం, ఎన్నో అద్భుతాలు చేయగలిగిన మేధో సంపత్తిని మన దగ్గరుంచుకొని దేహ సంబంధమైన అనారోగ్యాన్ని చదువుకోకపోవడానికి కారణం చెయ్యొద్దు. విచారణ చేద్దామా? అనారోగ్య సమస్యలతో బాధపడే ఎవరైనా సరే విచారణ అన్న పదాన్ని గుర్తుంచుకొని ముందడుగు వెయ్యండి. అదేంటి, ఇదేమన్నా తారక మంత్రమా అంటారా? కాదు, కానీ ఒక గమ్మత్తైన విషయం ఉంది ఇందులో. మనం చదువుకోవడం కోసం అదేనండి బాబు విచారణ చేయాలి. విద్యార్థులు ఛ తుర్యముతో రణం చేయాలి అనారోగ్యముతో. దేవుడు ఇచ్చిన బుద్ధి చతురతతో, అదే దేవుడు మనకు లోపంగా ఇచ్చిన అనారోగ్యంతో యుద్ధం చేసి జయించాలి. చెప్పడం ఈజీయే, ఏదైనా అనుభవిస్తేనే తెలుస్తుంది అంటారు కదా. నాకు తెలిసిన ఒక వ్యక్తి హైదరాబాదులో ఉన్న చదువుల నిమిత్తమై 3వ అంతస్తులోని ఒక అద్దె గదిలో ఉంటున్నాడు. ఉద్యోగానికి సెలవు పెట్టి చాలా దీక్షతో కంపెనీ సెక్రటరీ పరీక్షల కోసమై చదువుకుంటున్నాడు. వంట చేసుకుంటే చదవడానికి సమయం సరిపోదని తెలిసిన వాళ్ళు తనకు రోజు భోజనం కూడా పంపుతున్నారు.
3 నెలల శ్రమ, ఇంకో 20 రోజులలో పరీక్షలు అనగా పైనుండి క్రిందికి దూకుతూ ప్రమాదవశాత్తు మెట్ల మీద జారి పడిపోయాడు. కాలి మడిమ దగ్గర ఎముక విరిగిపోయింది. వెంటనే చూడడానికి వచ్చిన స్నేహితులు అతనిని యశోద హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్లు చూసి నడుం నుండి కాలు బొటనవేలు దాకా కట్టుకట్టారు. అతనికి ప్రపంచమే అంధకారమయ్యింది. ఏం చెయ్యాలో తోచలేదు. 3 లేక 4 వారాలు అసలు కదలకూడదు అని చెప్పారు. పరీక్షలు ఎలా వ్రాస్తాడు? ఇప్పుడు చెప్పండి పిల్లలు, అతను ఏం చెయ్యాలి? అతని స్థానంలో మీరుంటే ఏం చేస్తారు? ఇంకేముంది, మంచం మీద బెడ్ రెస్ట్, తల్లిదండ్రులకి కబురు పంపడం, తెలిసిన వాళ్ళ సాయంతో ఇంటికి వెళ్ళడం, పరీక్షలు వ్రాయడం కుదరదు. కానీ అతను ఇవేవీ చెయ్యలేదు. తనకు తానే ధైర్యం చెప్పుకున్నాడు. నిరాశ చెందలేదు. కనీసం మంచం లేదు, వెస్ట్రన్ టాయిలెట్ లేదు, మూడంతస్తుల మెట్ల మీద పట్టుకొని కదలడానికి కనీసం రైలింగ్ లేదు. తనేమనుకున్నాడో తెలుసా? భగవంతుడు అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. ఇలాగా నేను ముందున్న 20 రోజులు చక్కగా చదువుకోవడానికి అవకాశం ఇచ్చాడు అనుకొని దీక్షగా చదివాడు. అతి కష్టమైన అలాగే కాలికి కట్టుతో పరీక్ష కేంద్రానికి అక్కడి అధికారి ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక సౌకర్యం సాయంతో అతి కష్టమైన పరీక్షలు వ్రాశాడు. ముందు 2 పర్యాయాలు తప్పినా పరీక్ష ఇంత అనారోగ్యంతో వ్రాసినప్పుడు ఉత్తీర్ణత సాధించాడు. అప్పుడు చెప్పాడు తల్లిదండ్రులకి పరీక్షల సమయంలో జరిగిన విషయం. అయితే ఇలాంటి విషయాలు చాలానే తెలుసును నాకు. మీరెప్పుడైనా మీలాంటి సమస్యలున్న ఫలాని వాళ్ళు ఓడిపోయారు అనొద్దు. వేరే ఎవరు చెప్పినా వినొద్దు. మీకు మీరే ఒకసారి తరచి చూడండి చుట్టూత. మీకంటే అతి భయంకరమైన అనారోగ్యంతో ఉన్న విజయం సాధించిన అతి సామాన్యులు, అసామాన్యులు తప్పక కనిపిస్తారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి. అయినా అనారోగ్యం అన్నది నిజంగా కాస్త సున్నితమైన అంశమే. అయితే క్రింద పేర్కొన్న సూచనలు పాటించే ప్రయత్నం చేయండి. తప్పక ఫలితం సానుకూలంగా ఉంటుంది. ఇవి అన్ని వివిధ రకాల సమస్యలకు ఉపయోగపడే సూచనలు. అన్ని సూచనలు ఒకే సమస్యకు కాదు అని గుర్తించండి. సూచనలు: యోగా, వ్యాయామం, నడక, ధ్యానం మొదలగునవి అభ్యాసం చెయ్యండి. ఆరోగ్యకరమైన ఆహార విహార నియమాలు పాటించండి. వైద్యుణ్ణి సంప్రదించి సరైన చికిత్స తీసుకోండి. అనారోగ్యంతో మనోవ్యధకు గురికాకుండా ఉంటే అదే ఒక పెద్ద విజయసూత్రం. అనారోగ్యంతో అనుభవం ఉంటుంది కాబట్టి బాగా ఉన్నప్పుడు రెట్టింపు కష్టపడండి. తరగతులకు గేరాజైరనప్పుడు తోటి స్నేహితులు లేదంటే ఉపాధ్యాయులకు సమస్య చెప్పి వారి సాయం తీసుకోండి. ఒకవేళ మీ అనారోగ్యం స్థాయి నిజంగా చదువుకు అడ్డంకిగా మారితే అప్పుడు మీ పరిస్థితిని బట్టి మీకు చేతనైన రంగంలో ఇష్టంగా రాణించండి. ఇంతకు కథలోని వ్యక్తి ఎవరా అనుకుంటున్నారా? నేనే పిల్లలు. ప్రేరణ మంత్రం. What's true health for a person? Is it physical health or mental health? I say it's latter for a successful life. స్ఫూర్తి. నేనొక కథ చెప్పనా? కనీసం కదలడానికి సహకరించని శరీరం, చక్రాల కుర్చీకి అతుక్కుపోయిన మనిషి, మాట్లాడడానికి కూడా కంప్యూటర్ సహాయం అవసరం. మోటార్ న్యూరాన్ వ్యాధి శరీరాన్ని కబలిస్తున్నా, చేస్తున్న పనికి శరీరం సహకరించకపోయినా ఆయనపై ఆయనకున్న నమ్మకం, కలిసిరాని విధిని తనకు అనుకూలంగా మార్చుకునే తత్వం వెరసి ఆయనను నేటి యువతకు ఆదర్శం చేసింది. బాబు, ఇది ఊహాజనితమైన మనిషి అనారోగ్యం కథ కాదు. నిజమైన అనారోగ్యంతో పుట్టి విశ్వవిఖ్యాతిగాంచిన ఒక అద్భుత మానవుడి నిజ జీవిత కథ. ఇంతకు ఎవరో తెలుసా ఈ వ్యక్తి? స్టీఫెన్ విలియం హాకింగ్, సుప్రసిద్ధ ఆంగ్లేయ సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త. ఎమియోట్రోఫిక్ లెటరల్ స్కెర్లోసిస్ అనే నాడీ మండలానికి సంబంధించిన జబ్బు వల్ల క్రమక్రమంగా దశాబ్దాల తరబడి అతని శరీర భాగాలు చచ్చుబడుతూ వచ్చినా తన మెదడు పనిచేస్తుండడాన్ని దన్నుగా ఉపయోగించుకొని కృష్ణబిలాలకు సంబంధించిన అనేక అంశాలు మొదలుకొని సైద్ధాంతిక భౌతిక శాస్త్రంలో ఎన్నో పరిశోధనలు చేశాడు. హాకింగ్ రాయల్ సొసైటీ ఆఫ్ ఆర్ట్స్లో గౌరవ సభ్యుడిగా, పాంటిఫికల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లో జీవితకాల సభ్యునిగా ఉన్నాడు. ఆయన అమెరికా అత్యున్నత పౌర పురస్కారమైన ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ అందుకున్నాడు.
టైమ్స్ పత్రిక వారి 100 మంది అత్యంత గొప్పవారైన బ్రిటిషర్ల జాబితాలో 25వ స్థానం అతనిదే. ఆయన రాసిన A Brief History of Time అన్న పుస్తకం the British Sunday Times best సెల్లర్ల జాబితాలో 237 వారాల పాటు నిలిచి రికార్డులు బద్దలు కొట్టింది. ఈ పుస్తకపు అమ్మకాలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనూ స్థానం సంపాదించాయి. శరీరం చాలా వరకు చచ్చుబడిపోయినా ఆయన జీవితాంతం ఒకే ఒక్క దవడ ఎముక కదిలిస్తూ దానికి అమర్చిన సంభాషణలు ఉత్పత్తి చేసే పరికరం ఉపయోగించి సంభాషించేవాడు. శరీరం కదల్చడానికి కుదరని స్థితిలోనూ ఆయన చేసిన పరిశోధన కృషి ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిని తెచ్చిపెట్టింది. పిల్లలు, మీరు ఉదహరించిన ఏ అనారోగ్య సమస్య అయినా పైన పేర్కొన్న వ్యక్తి అనారోగ్యం ముందు తల వంచి ముక్కు నేలకు రాయాల్సిందే కదా.